Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ్య. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈరోజు పిల్లల కోసం ఒక మంచి చాక్లెట్ అయితే చేస్తున్నాను అనమాట. బౌంటీ చాక్లెట్ చేసి చేయబోతున్నాను. చాలా ఈజీగా చూపించబోతున్నాను అనమాట. చాలా టేస్టీగా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఒకసారి తిన్నాము అంటే మళ్ళీ మర్చిపోలేము లేమన్నమాట. అంత చక్కగా అంత టేస్టీగా ఉంటుంది. చాలా తక్కువ బడ్జెట్లో కూడా అయిపోతుంది. ఒక్కొక్క బౌంటీ బయట బయట వచ్చేసరికి సిక్స్టీ రూపీస్ అనమాట. ఇప్పుడు మనము ఒక కప్పుతో ఒక కప్పుతో ఎంతవరకు అయితే చేద్దామో తక్కువ కాస్ట్లో చూపించబోతున్నాను. ఇప్పుడు ఒక కప్ చిన్న కప్పు తీసుకున్నాను నేను. ఆ చిన్న కప్పు వరకు నేను కొబ్బరి పౌడర్ బయట దొరుకుతుంది కదా, లూజు కొబ్బరి పౌడర్ అయితే తీసుకున్నాను. నేను వచ్చేసరికి మిల్క్ మేడ్ యూజ్ చేశాను. హాఫ్ కప్ మిల్క్ మేడ్ వేసాను అనమాట. మీకు మీకు దగ్గరలో మీకు కనుక అవైలబుల్లో లేకపోతే కొంచెం పాలు మరియు పంచదార ఏ కప్పుతో అయితే తీసుకున్నామో ఆ కప్పుతో అరకప్పు వరకు పాలు, అరకప్పు పంచదారని తీసుకొని కండెన్స్డ్ మిల్క్ అయ్యేదాకా అట్లా దగ్గరగా దగ్గర అయ్యేదాకా కుక్ చేసి తర్వాత దీంట్లో కలుపుకున్నట్టయితే సరిపోతుంది అనమాట. అది కూడా అవసరం లేదు అనుకుంటే జస్ట్ వేడి చేసి పంచదార కరిగిపోయి ఈ ఇలా ముద్ద అయ్యేదాకా కలుపుకోవాలి. ఈ విధంగా తయారైపోయిన తర్వాత అందులో కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇలా ఒక టెన్ మినిట్స్ అయిపోయిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇలా చేసుకున్న మిశ్రమాన్ని మనము ఇలా బైట్స్ లాగా, అంటే మనకి ఏ షేప్లో కావాలన్నా చేసుకోవచ్చు, ఉండల్లాగా చేసుకోవచ్చు, లైక్ ఇట్లా చే చాక్లెట్ లాగా చేసుకోవచ్చు. ఇలా చేసుకొని మనము దాన్ని ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ వరకు స్టోర్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్లో గట్టి పడేదాకా ఆ మిశ్రమం ఏదైతే మనం కొబ్బరి పౌడర్ ఏదైతే మిశ్రమం ఉందో అది గట్టి పడేదాకా అయితే ఫ్రిడ్జ్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఈ విధంగా గట్టి పడిపోయింది అనమాట. గట్టి పడిపోయిన తర్వాత నేను వచ్చేసరికి బబ్లీ చాక్లెట్ తీసుకున్నాను. మీరు మామూలుగా డార్క్ కాంపౌండ్ ఏదైనా తీసుకోవచ్చు. డార్క్ కాంపౌండ్ చాక్లెట్స్ తయారు చేస్తారు కదా, అది దానికి సంబంధించిన చాక్లెట్స్ ఏవైనా తీసుకోవచ్చు. నేను బడ్జెట్ ప్లానింగ్లో చెప్తున్నాను కాబట్టి జస్ట్ ఒక హండ్రెడ్ రూపీస్, తొంభై రూపాయలు అలా టెన్ రూపీస్ డైరీ మిల్క్ chocolates తీసుకున్నా పర్వాలేదు. అలా తీసుకుని వాటిని ఇలా డబుల్ బాయిలింగ్ మెథడ్లో మెల్ట్ చేసుకోవాలన్నమాట. అవి కొంచెం వాటరీ వాటరీగా అవ్వాలి. నేను చేసింది ఒక మిస్టేక్ చేశాను. బబ్లీ చాక్లెట్ తీసుకోవడం వల్ల మరి ఎందుకో నాకు అర్థం అవ్వలేదు. కొంచెం ఆ చాక్లెట్ అయితే వెయిట్ చేస్తున్నప్పుడే మళ్ళీ హీట్ ఎక్కిపోయి గట్టి పడిపోయింది అనమాట. నేను కొంచెం మిల్క్ అయితే యాడ్ చేశాను. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న చేసుకున్న బైట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని నేను మళ్ళీ జీడిపప్పు పక్కన పౌడర్, జీడిపప్పు ఫ్లేక్స్ అనమాట, అవి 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 దాంట్లో ముంచేసి ఇట్లా కాంపౌండ్ అయితే చాక్లెట్ని అయితే ఒక కాంపౌండ్ లాగా ఇట్లాగా షేడ్ అయితే చేసేసాను. అలా చేసుకున్న దాన్ని మనం వేరే బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకోవాలన్నమాట. ఇలా ముంచి అలా తీసుకుంటే సరిపోతుంది. పైన మొత్తం ఒక కోటింగ్ లాగా రావాలన్నమాట. మనం ఏమాత్రమన్నా ప్రొఫెషనల్స్ కాదు కదా, ఎలా పడితే అలా వచ్చింది. కాకపోతే ఆ టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చింది, సేమ్ వచ్చింది. మనం ప్రొఫెషనల్స్ కాదు కాబట్టి అంత చండాలంగా ఉందన్నమాట. కింద చాక్లెట్ వాళ్ళు చూపించేటప్పుడు ప్రొఫెషనల్స్ చేసేటప్పుడు ఏమవుతుందంటే చాలా నీట్గా క్లీన్గా మొత్తం ఉంటుంది. ప్లేట్ కింద ప్లేట్ అదంతా వచ్చేసరికి ఇలా చేసుకున్న మిశ్రమాన్ని పైన సోప్ గింజలతో నేనైతే డెకరేట్ చేసుకున్నాను. అది అన్ అన్నెసెసరీ, అవసరం లేదనమాట. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని కూడా ఫ్రిడ్జ్లో అయితే ఒక టూ అవర్స్ అయితే పెట్టుకోవాలి. మంచిగా చల్లగా ఈ గట్టి పడేదాకా ఉంచుకోవాలన్నమాట. అలా లేపితే ఇలా పటక్ మనం విరిగి రావాలి చాక్లెట్. అంతసేపు అయితే ఉంచాలి. మనకు ఆత్రం ఆగదు కదా, మనం వన్ అవర్ నుంచి తీసేసామన్నమాట. కొంచెం స్టిక్కీ స్టిక్కీగా వచ్చింది, ఎందుకంటే ఇంకా ఒక టూ అవర్స్ ఉండాలి కాబట్టి నేను త్వరగా తీసేసాను కాబట్టి అలా స్టిక్కీ స్టిక్కీగా వచ్చింది నాకు వచ్చేసరికి. మన బౌంటీ బయట అయితే రెడీ అయిపోయింది. చాలా తక్కువ బడ్జెట్లో అయితే అయిపోయింది అనమాట. నేను చేసుకున్న దానికి సెవెన్ చా సెవెన్ బైట్స్ ఏమో వచ్చినట్టున్నాయి. మనం బయట పెట్టి సిక్స్ ఫిఫ్ సిక్స్టీ రూపీస్ పెట్టి ఒక బైట్ కొనుక్కునే బదులు ఇట్లా ఇంట్లో చేసుకున్నట్టయితే ఇప్పుడు మనకి సెవెన్ బైట్స్ వచ్చాయి. అప్పుడు మనకి ఫోర్ ట్వంటీ రూపీస్ అయితే పడతాయి అనమాట బయట కొనుక్కున్నట్టయితే. ఇదే మనం ఈజీగా ఇంట్లో చేసుకోవచ్చు కదా. సో చక్కగా యాజ్ it is వచ్చిందనమాట. మిల్క్ మేడ్ తీసుకున్నాను కాబట్టి యాజ్ it is వచ్చిందో మరి ఎందుకో నాకైతే అర్థం అవ్వలేదు. చాలా ఈజీగా చేశాను. నేను చెప్పాను కదా, మిల్క్ మేడ్ కనుక లేకపోతే ఇంట్లో ఉన్న వాటితో అడ్జస్ట్ చేసేసుకొని పాలు మరియు పంచదారతో అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం చేసిన తర్వాత ఇలా మిగిలింది మొత్తం వేస్ట్ చేయడం ఎందుకులేని ఇలా ఉండలాగా చేసుకొని తినేసాను. ఇది కూడా సో అవసరం ఉందన్నమాట అసలు. సో మన బౌంటీ బయట అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీ ప్రాసెస్లో చేసేసాను. యూట్యూబ్లోనే ఒకప్పుడు షేక్ చేసిన వీడియో అనమాట ఇది. నేను కూడా ట్రై చేశాను, చాలా అద్భుతంగా వచ్చింది. సో చూసేసారు కదా ఈ రెసిపీ వచ్చేసరికి. Thank you so much for watching guys. Don't forget to subscribe. Thank you.